ఫ్యాక్ట్ నెంబర్ 1, 2015 ఏప్రిల్లో BMW company ఒక ప్రకటన ఇచ్చింది. అది ఏంటి అంటే, మీ పాత కారుని మాకు ఇవ్వండి, రిటర్న్లో మా BMW car తీసుకువెళ్ళండి అని. ఇలాంటి యాడ్ ఏప్రిల్ 1 అంటే ఫూల్స్ డే రోజు మనం చూస్తే ఏమనుకుంటాం? ఖచ్చితంగా ఇదెవరో మనల్ని ఫూల్స్ చేయడానికే చేశారు అనుకుంటాం. 99% మంది అలాగే అనుకున్నారు. కానీ ఇందులో ట్విస్ట్ ఏంటంటే, ఆ యాడ్ నిజంగా BMW కంపెనీనే ఇచ్చింది. అది ఫేక్ కాదు, నిజమే. అందుకే తొందరగా దేన్ని జడ్జ్ చేయకూడదు అంటారు. 99% మంది దీన్ని నమ్మలేదు అన్నాను కదా, వాళ్ళని పక్కన పెడితే ఇది నిజమే అని నమ్మిన 1% మందికి నిజంగానే వాళ్ళ పాత కారు ప్లేసులో కొత్త BMW car దొరికింది. అదృష్టమంటే ఇదే కదా. యాక్చువల్లీ BMW company ఇది కావాలనే చేసుండొచ్చు. ఫూల్స్ డే రోజు ఇలాంటి యాడ్ ఇస్తే నిజంగానే చాలా మంది నమ్మరు. కానీ యాడ్ మాత్రం బాగా వైరల్ అవుతుంది. కంపెనీకి కావాల్సింది కూడా అదే. కంపెనీ అనుకున్నట్లే చాలా మంది నమ్మలేదు, కానీ కావాల్సినంత పబ్లిసిటీ దొరికింది కంపెనీకి. ఫ్యాక్ట్ నెంబర్ 2, మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఒక ఫ్లైట్ టేకాఫ్ అయ్యే ముందు దానిలో ఫ్యూయల్ నింపుతారు అని. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఒక్క రైడ్ కోసం, ఒక్క రైడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ టు గోవా అనుకుందాం. ఈ ఒక్క రైడ్ కోసం అంత ఏరోప్లేన్ మూవ్ అవడానికి వాడే ఫ్యూయల్ని ఒక కారులో కనుక నింపితే మనం ఈ భూమిని 4 సార్లు చుట్టి రావచ్చు అంట. షాకింగ్ కదా. దీన్ని బట్టే తెలుస్తుంది ప్లేన్ ఎంత ఫ్యూయల్ కన్జ్యూమ్ చేస్తుంది అని. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఒక కారుని అన్ని పార్ట్స్ కింద విడగొట్టి కౌంట్ చేస్తే ఎన్ని వస్తాయో తెలుసా? 30,000 కన్నా ఎక్కువ. ఇన్ని పార్ట్స్ కలిపితే ఒక కార్ తయారవుతుంది.
ఫ్యాక్ట్ నెంబర్ 4, నెట్ఫ్లిక్స్లో టాప్ షో, అన్నింటికన్నా సూపర్ హిట్ అయిన షో స్ట్రేంజర్ థింగ్స్. ఇంత హిట్ షోని నెట్ఫ్లిక్స్ కన్నా ముందు 10 నుండి 15 నెట్వర్క్స్ రిజెక్ట్ చేశాయి. లాస్ట్కి దీన్ని రిజల్ట్ ముందుగానే ఊహించిన నెట్ఫ్లిక్స్ ఇది ఖచ్చితంగా హిట్ అయ్యే షో అని కొనేసింది. ఆ తర్వాత ఈ ఒక్క షో వల్ల నెట్ఫ్లిక్స్ టాప్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, మంచి ఐడియా మొదట్లో ఫెయిల్ అవ్వచ్చు, కానీ ఏదో ఒక రోజు మాత్రం తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఈ షోని రిజెక్ట్ చేసిన కంపెనీలు ఇంత సూపర్ హిట్ అయ్యే షోని ఎందుకు రిజెక్ట్ చేశాంరా నాయనా అని జుట్టు పీక్కుంటున్నాయి. Fact number 5, mobile by chance వాటర్లో పడితే మనం నార్మల్గా ఏం చేస్తాం? మీలో చాలామంది ఏం చేస్తారు? ఫ్యాన్ కింద పెడతారు అని ఆన్సర్ ఇస్తారు కదా. కానీ ఇలా ఫ్యాన్ దగ్గర కాకుండా బియ్యం లోపల పెట్టండి. 10 నిమిషాల్లో మీ మొబైల్లోకి వెళ్ళిన మొత్తం నీళ్ళని బియ్యం పీల్చేస్తుంది. ఎందుకంటే బియ్యంలో వాటర్ని పీల్చుకునే ప్రాపర్టీ ఉంటుంది. సో నెక్స్ట్ టైం మొబైల్ వాటర్లో పడితే ఈ టిప్ ఫాలో అయ్యే చూడండి, ఓకేనా? ఫ్యాక్ట్ నెంబర్ 6, మీకు మీ టోటల్ బాడీ వాల్యూ తెలుసా? ఇదేం ప్రశ్న అంటారా? చెప్తా వెయిట్. మనం సినిమాల్లో ఇంకా రియల్ లైఫ్లో చూసుంటాం, డబ్బు కోసం కిడ్నీ అమ్మేయడం, అప్పులు తీర్చడం, ఇలాంటి సీన్స్. ఇలా కిడ్నీలకు ఒక రేటు ఉన్నట్లే మన శరీరంలో ఉన్న ఒక్కో పార్ట్కి ఒక్కో రేటు ఉంది. ఇలా మన బాడీలో పార్ట్స్ అన్నీ, కళ్ళు, కిడ్నీ, లివర్ ఇలా అన్నీ అమ్మితే వచ్చే మనీ అక్షరాల $45 మిలియన్, అంటే సుమారు 300 కోట్లు అన్నట్లు. ఇది నేను కేవలం ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను, విని ఎక్కడితో వదిలేయండి, ఫాలో మాత్రం అవ్వకండి. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఎయిర్టెల్, జియో ఈ కంపెనీస్ గురించి స్పెషల్గా పరిచయం అవసరం లేదు. But Airtel and Jio full form అంటే పూర్తి పేరు మీలో ఎంతమందికి తెలుసు? ఎయిర్టెల్ పూర్తి పేరు affectionate, interested, respectful, tolerant, energetic and loving. Jio full form joint implementation opportunities. మరి SIM full form subscriber identification module.
ఫ్యాక్ట్ నెంబర్ 8, మనిషి యొక్క I colour అంటే ఐబాల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే కొంతమందికి బ్లూ ఐస్, కొంతమందికి న్యాచురల్ బ్లాక్, బ్రౌన్ ఇలా. ఒకవేళ మీకు బ్లాక్ ఐస్ ఉన్నాయనుకోండి, రెండు ఒకేలా ఉంటాయా? అవునా? కానీ హెటిరోక్రోమా అనే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రం ఒక కనుగుడ్డు ఒక రంగులో, మరో కనుగుడ్డు ఇంకో రంగులో ఉంటాయి. ఒక కనుగుడ్డు బ్లాక్ ఉంటే ఇంకో కనుగుడ్డు బ్లూ ఇలా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్ట్. స్టాన్లీ మేయర్ అనే వ్యక్తి 1996లో నీళ్లతో నడిచే కారుని కనిపెట్టాడు. వినడానికి ఇది ఇంపాసిబుల్గా అనిపించవచ్చు, కానీ ఇది నిజంగానే జరిగింది. స్టాన్లీ బ్రదర్ చెప్పిన ప్రకారం కొన్ని పేరున్న ఆయిల్ కంపెనీస్ ఇతన్ని మర్డర్ చేయించారు. తర్వాత అతని కారుని, దాని డీటెయిల్స్ని కూడా నాశనం చేశారని స్టాన్లీ ఒకరోజు ఇన్వెస్టర్స్ని కలవడానికి వెళ్ళాడు. తన బ్రదర్ని బయట వెయిట్ చేయమని చెప్పి లోపలికి వెళ్ళిన స్టాన్లీ కొంచెం సేపటికి గొంతు గట్టిగా పట్టుకుని బయటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాళ్ళు నాకు జ్యూస్లో విషం కలిపి ఇచ్చారు అని చెప్తూ అలాగే చనిపోయాడు. నీళ్లతో నడిచే కార్ మార్కెట్లోకి వస్తే తమ ఆయిల్ కంపెనీస్ అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది అని కొన్ని ఆయిల్ కంపెనీస్ ఇతన్ని మర్డర్ చేయించారని అప్పట్లో చాలామంది అభిప్రాయపడ్డారు. ఫ్యాక్ట్ నెంబర్ 10, మీరు ఎప్పుడైనా ఆలోచించారా మొబైల్లో ఉన్న ఈమోజీలు ఒక్క యాంగ్రీ ఈమోజీ తప్ప మిగతా స్మైలింగ్ ఈమోజీ, క్రయింగ్ ఈమోజీ ఇలా అన్ని ఎల్లో కలర్లోని ఎందుకు ఉంటాయి అని? మిమ్స్లో కానీ మన వాట్సాప్లో కానీ ఎక్కడైనా ఎల్లో కలర్లోనే ఎందుకు? ఎందుకంటే it's so simple. Yellow colour మీద డీటెయిల్స్ చాలా క్లియర్గా కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇమోజీస్ ఇలా రెడ్, బ్లూ కలర్ మీద ఉన్నాయనుకోండి, అవి ఎలా ఉంటాయి? ఎల్లో ఇమోజీ, రెడ్ ఇమోజీ, ఇంకా ఈ బ్లూ ఇమోజీ ఇలా పక్క పక్కన పెట్టి చూడండి, ఏది క్లియర్గా ఉంది? డెఫినెట్గా ఎల్లో ఈమోజీనే. అందుకే ఒక్క యాంగ్రీ ఈమోజీ తప్ప మిగతావన్నీ ఎల్లో కలర్లోనే ఉంటాయి. యాంగ్రీ ఈమోజీ మాత్రం రెడ్ కలర్ ఎందుకు అంటే, మనం జనరల్గా అంటుంటాంగా కోపంతో మొహం ఎర్రగా మారిపోయింది అని, దానికి సింబాలిక్గా యాంగ్రీ ఈమోజీ రెడ్ కలర్లో ఉంటుంది.
ఫ్యాక్ట్ నెంబర్ 11. భూకంపాలు వచ్చినప్పుడు ఎన్నో భవనాలు, ఇళ్ళు కూలిపోయి చాలా మంది ఆ శిథిలాల కింద ఇరుక్కుపోతారు. అలా ఇరుక్కుపోయిన వాళ్ళని ఎలా బయటికి తీస్తారు? ఓస్, ఇది కూడా తెలీదా? శిథిలాలని పక్కకు జరిపి వెతికి బయటకు తీస్తారు అంటారా? అది కరెక్ట్. కానీ ఒక యూనిక్ టెక్నాలజీ ఉంది. బహుశా దీని గురించి మీకు తెలియకపోవచ్చు. నాసా ఫైండర్ అనే పేరు గల ఒక మిషన్ని కనిపెట్టింది. నాసా అఫీషియల్ సైట్లో దీనికి సంబంధించిన ఆర్టికల్ మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. ఈ ఫైండర్ మిషన్ ద్వారా 30 ఫీట్, 20 ఫీట్ కింద ఉన్న వాళ్ళని కూడా ఈజీగా డిటెక్ట్ చేయొచ్చు. 2015లో నేపాల్లో భారీ భూకంపం వచ్చింది కదా, ఆ టైంలో మొట్టమొదటిసారిగా ఈ ఫైండర్ మిషన్ని వాడారు. Fact number 12. Jumbo. ఈ వర్డ్ని ఏదైనా సైజులో పెద్దదిగా ఉంటే వాడతాం. లీకేజ్ జంబో బిర్యానీ ప్యాక్ ఇలా. ఈ జంబో అనే వర్డ్ 1800లో యూకేలో నివసించిన ఒక ఏనుగు పేరు. ఇదే వరల్డ్ ఫస్ట్ సెలబ్రిటీ యానిమల్. ఇది చాలా పెద్దగా ఉండేది చూడడానికి. సో దాని పేరైన జంబోని తర్వాత తర్వాత మనం పెద్ద పెద్ద సైజెస్ మెన్షన్ చేయడానికి వాడుతున్నాం అన్నమాట. ఇక ఫ్యాక్ట్ నెంబర్ 13. బెంజమిన్ కారితేస్ అనే అమెరికన్ 2013లో యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టులో రెడ్ బుల్ కంపెనీ మీద ఒక కేసు వేశాడు. నేను 2002 నుండి రెడ్ బుల్ తాగుతున్నా, కానీ నాకు కంపెనీ చెప్పినట్లు ఎలాంటి రెక్కలు రాలేదు అని. అప్పట్లో రెడ్ బుల్ క్యాప్షన్ ఇలా ఉండేది, Red Bull gives you wings అని. ఈ పాయింట్ని పట్టుకుని అతను రెడ్ బుల్ కంపెనీ మోసం చేసిందని కేసు వేశాడు. ఇందులో అసలు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇతనికి రెడ్ బుల్ కంపెనీ ఆ తర్వాత $13 మిలియన్ చెల్లించాల్సి వచ్చింది. ఇక ఫ్యాక్ట్ నెంబర్ 14, టోబో కట్స్ట్రాఫ్ థియరీ. ఇప్పుడు మన వరల్డ్ టోటల్ పాపులేషన్ దాదాపు 7 బిలియన్స్. మన హిస్టరీ తీసుకుంటే వరల్డ్లో అతి తక్కువ పాపులేషన్ ఉన్న టైం ఏది? దీనికి ఆన్సర్ 70,000 సంవత్సరాల క్రితం ఇండోనేషియాలో సూపర్ జైంట్ వాల్కనో అంటే పెద్ద అగ్నిపర్వతం ఒకటి బ్రద్దలైంది. దీని ఎఫెక్ట్ కొన్ని వేల సంవత్సరాల వరకు భూమి మీద మొత్తం ఉంది. దీని ఎఫెక్ట్ వల్ల ఎన్నో స్పీసీస్ చనిపోయాయి. ఆ టైంలో హ్యూమన్ పాపులేషన్ లిస్ట్ 10,000కి పడిపోయింది. దీనినే టోబో కట్స్ట్రాప్ థియరీ అంటారు. దీన్ని పూర్తి డీటెయిల్స్ కావాలంటే మీరు దీనికి సంబంధించిన వికీపీడియాలో చూడొచ్చు.